హాయ్ అండి, నేను మీ రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి నేను ఇక పొద్దున్నే మిషన్ కుడదామని చెప్పి స్టార్ట్ చేశానండి. అయితే చీర పాలేద్దామని చెప్పి మిషన్ అది పెట్టాను. పెట్టినాక దారం అది చుట్టుకొస్తుందండి. అయితే దారం అది చుట్టుకొస్తుందని చెప్పి ఇక నేను ఇక ఇట్లా కాదులే అని చెప్పి మిషన్ అయితే బయటికి తీశాను. మిషన్ నుంచి తీసి ఇక బయట కూర్చొని ఇక ఆయిల్ అయితే వేస్తున్నానండి. శుభ్రంగా బ్రష్ పెట్టి మొత్తం ముందు తుడిసానండి. అంటే ఇది ఎక్కువ వాడను, ఎక్కువ ఎందుకంటే చీర పాలు వస్తేనే దీన్ని వాడతానండి. మామూలుగా మామూలు మిషన్ అయితేనేమో బ్లౌజులకైనా డ్రెస్సులకైనా పై లంగాల పై కుట్లకైనా అలాగే ఈ మిషన్ వాడతాను కాబట్టి దానికి అంత దుమ్ము అనిపించదు. చక్కగా మనం ఇట్ట కాళ్ళు రెండు కాళ్ళు వేసి తొక్కుతూ ఉంటే మనకు సులువుగా నడుస్తూ ఉంటుంది మిషన్ అనేది. ఇదంటే కొంచెం హార్డ్ అనిపించిద్దండి చీర పాలు వేసే మిషను, జిగ్జాగ్ మిషను. ఈ మిషన్ పెట్టి కనుక నేను మిషన్ తొక్కాలంటే నాకు చాలా కష్టం అనిపించిద్దండి. అలానే మోటార్ లేదంటే మోటార్ కూడా ఉంది. ఎక్కువ శాతం నేనైతే మామూలు మిషను మామూలుగానే కాళ్ళతోనే తొక్కుతానండి. ఎందుకనంటే ఈజీగా ఉంటుంది నాకు. అంత గట్టిగా అంటే మిషన్ గట్టిగా ఉండదండి. మామూలుగా నేను జాకెట్లు కుట్టే మిషను ఈజీగా ఉండిద్ది, ఇలా కాళ్ళు అయితే వెళ్ళిపోయిద్ది అనమాట, అట్లా ఉండిద్ది. అందుకని చెప్పి నేను ఎక్కువగా మోటార్ వాడను. అంతగా నాకు అలసిపోయినట్టు అనిపించి కుట్టబుద్ధి కాకపోతేనే మోటార్ వాడతానండి. లేకుంటే 1-2 బ్లౌజులు అయితే అసలు మోటార్ పెట్టను నేను. అదే ఎక్కువ ఎక్కువ కనుక పని ఉండి బ్లౌజులు ఎక్కువ ఉండి ఇక ఇవాళ కుట్టాలి, వాళ్ళకి అందాలి తప్పదు అనుకున్న రోజు మట్టి కంపల్సరీ నేను మోటార్ పెట్టుకుంటాను. అదండి. ఇక అయితే సరేలే అని చెప్పి బయటికి తీసుకొచ్చి ఆయిల్ అంతా వేసి శుభ్రంగా తుడుతున్నాను అనమాట. ముందైతే బ్రష్ తీసుకొని ముందు మొత్తం మిషన్ మొత్తం తుడిచేసానండి. లోపల బయట మొత్తం తుడిచేసాను అనమాట. తుడిచేసి ఆయిల్ వేసాను. ఆయిల్ అది వేసి ఇక్కడ మిషన్ దగ్గర మనం దారం ఎక్కించే దగ్గర సూది ఉంటుంది చూడండి, ఆ సూది దగ్గర మనకి రెండు నట్లు ఇస్తారు, ప్లేట్ లాగా ఉంటుంది అక్కడ. ఆ ప్లేట్ అది తీసేసి ఆయిల్ కూడా వేసి శుభ్రం చేద్దామని చెప్పి ఇక్కడ ఉప్ప తెస్తున్నానండి. అది కనుక ఉప్ప తీసుకొని మనం ఏమైనా దారాలు ఉంటే కనుక చక్కగా మనం నీట్గా చేసేసుకొని ఆయిల్ వేసుకోవచ్చండి. ఆయిల్ వేసుకున్నాం అనుకోండి నీట్గా ఉంటుంది. మిషన్ మనం తొక్కాలన్నా కానీ ఈజీగా వెళ్ళిపోయిద్ది అనమాట. అందుకని ఇంకొక విషయం అండి, మనం బట్టలు కుట్టే మిషన్ కాను ఈ మిషన్కి చాలా తేడా ఉండిద్దండి. మనం బట్టలు కుట్టే మిషన్ ఏమో కొంచెం ఈజీగా ఉండిద్ది, ఇది మటుకి చాలా హార్డ్గా ఉండిద్దండి. ఎందుకో తెలీదు, చాలా గట్టిగా అనిపించిద్ది. తొక్కుతుంటే కూడా బలవంతంగా మిషన్ తొక్కాల్సి వచ్చిద్ది అనమాట. అందుకని కొన్ని ఇక దీనికి మనం మోటార్ పెట్టుకున్న ఇబ్బంది లేదు. నేను ఎక్కువైతే ఎక్కువ చీరపాలు కనుక ఉంటే అలానే పెట్టుకుంటానండి, మోటార్ పెట్టుకుంటాను. ఎక్కువ కనుక లేకుంటే ఇక 1-2 అయితే అసలు మోటార్ పెట్టనండి, మామూలుగా కాళ్ళతోనే మిషన్ తొక్కేస్తాను. ఇక అదండి.
ఇక వచ్చేసి ఇవాళ నేను ఈ మిషన్ బాగు చేయటం చూపెడుతున్నా కదా మీకు. ఇంట్లో కూడా మనం ఇలా ఇలా ఈజీగానే బాగు చేసుకోవచ్చండి మిషను. ఏమి లేదండి, మనం ఆయిల్ మనం మిషన్ వాడిపోయినా కానీ ఆయిల్ వేసుకుంటా అది శుభ్రంగా తుడుచుకుంటూ ఉండి ఎప్పుడన్నా తొక్కుతూ ఉంటే ఈ మిషన్ ఎక్కడికి పోదండి. చక్కగా చెడిపోకుండా బాగానే ఉంటుంది మిషను. మనం ఆయిల్ అనేది వేసుకుంటా దాని మీద కొంచెం ఇంట్రెస్ట్ పెట్టి తొక్కుతూ ఉండాలి. ఏయో ఒకటి గుడ్లు మనం ఇంట్లో ఉంటాయి కదండి, తొక్కుకుంటూ ఉంటే మనకు మిషన్ ఏం పాడవదండి. మనం మిషన్ కుట్టేవాళ్ళమే కాదు, మనకి ఇంట్లో మిషన్ ఉన్నా కానీ దానికి ఆయిల్ వేసుకుంటూ ఉండాలి, అప్పుడప్పుడు తొక్కుతూ ఉండాలి. అప్పుడు మనం ఎప్పుడైనా వాడుకోవటానికైనా ఈజీగా ఉంటాయి అన్నమాట మిషన్లు. ఇక అదండి. ఇవాళ వచ్చేసి నేనేం చెప్పాలనుకుంటున్నానంటే అండి, మిషను బట్టలు కుడుతున్నాను కదా, కొంచెం నాకు వీడియోలు పెడతానికి కుదరట్లేదు. అందుకనే కొంచెం అంటే టైం పడుతుంది వీడియోలు పెట్టడానికి. అదండి, కొంచెం ఈ బట్టలు ఉండి ఇంట్లో పని చేసుకొని ఈ బట్టలు కుట్టడం, వీడియోలు ఎడిటింగ్ చేసుకొని వీడియోలు పెట్టడం అంటే కొంచెం కష్టంగానే ఉంది. కానీ <laughs> వీడియోలు పెట్టడం మటుకు ఏం మానుకోలేండి, కుదిరినప్పుడు వీడియోలు పెడతానే ఉంటాను. ఇక అదండి, నేనైతే ఇక మిషన్ ఉన్న రోజు, మిషన్ పని ఉన్న రోజు అయితే నాకు వీడియోలు ఎడిటింగ్ చేసుకొని డబ్బింగ్ చెప్పుకొని ఇవన్నీ చేసేసరికి నాకు లేట్ అయిపోతుంది, మిషన్కి లేట్ అయిపోతుందండి. అందుకని చెప్పి నేనేం చేస్తున్నానంటే వీడియోలు తీస్తున్నాను, కానీ అవి డబ్బింగ్ చెప్పి ఎడిటింగ్ చేసుకోవడానికి టైం పడుతుంది కాబట్టి నేను ఇక వాటిని పక్కన పెట్టేసి ముందు బ్లౌజులు వస్తున్నాయి కదా, ఈ బ్లౌజులు పని చేసుకుంటున్నానండి. అదండి, ఇక బ్లౌజుల పని అనేది ఎందుకనంటే మళ్ళీ వీడియోలు చేసుకుంటూ ఉంటే బ్లౌజులు లేట్ అయిపోతున్నాయి. సరే పోనీలే అలాగన్నా చేద్దాం అనుకుంటే ఈ పని చేస్తే ఆ పని ఉండట్లేదు, ఆ పని చేస్తే ఈ పని ఉండట్లేదండి. అందుకని చెప్పి ఇయే పక్కకు పెట్టేసి ముందు బట్టలు వస్తున్నాయి కాబట్టి బట్టలే కుట్టేస్తున్నాను. ఇక ఇయ్యాల వచ్చేసి 4 డ్రెస్సులు కుట్లేయడానికి వచ్చినాయి అండి, 2 లంగాలు పై కుట్లకి వచ్చినాయి. మళ్ళీ ఒకటి మామూలుగా ప్లెయిన్ జాకెట్ ఒకటి కుట్టాను, లైనింగ్ జాకెట్ ఒకటి కుట్టానండి, 2 బ్లౌజులు కుట్టాను, 2 లంగాలు కుట్టాను, 4 డ్రెస్సులు పై కుట్లు వేసాను అనమాట. ఇవాళ పని చేశానండి.
4 బ్లౌజులు కటింగ్ చేశానండి.
వీడియోలు ఎందుకు లేట్ అవుతున్నాయా అని చెప్పి ఈ వీడియో ద్వారాగా మీకు చెప్దామని చెప్పి ముందుకైతే వచ్చేసానండి. ఇక అదండి, మా అల్లుడు తెలుసు కదండి మీకు, అప్పుడప్పుడు వీడియోలో కనపడతా ఉంటాడు, మీకు తెలుసు కదా మా అల్లుడు. చూడండి, అసలుకి ఇంటికి తీసుకొచ్చాను. అయితే అమ్మాయి స్కూల్ నుంచి వచ్చింది, స్కూల్ నుంచి వచ్చినాక తీసుకొచ్చుకుందనమాట. తీసుకొచ్చుకుంటే ఇక ఆడుతున్నాడు. నేను వచ్చేసి ఇక ఈ కుట్టిని మొత్తం నేను మడతేసుకుంటా ఉన్నానండి. నేను ఈ టైం అప్పుడు టైం ఎంత అయిందో తెలుసా అండి, పాదొక్క 7 అయిందండి. పాదొక్క 7ంటికి నేను మిషన్ నుంచి దిగాను. అంటే ఇల్లు వాకిళ్ళు అవన్నీ ఊడ్చేసి మళ్ళీ కూర్చొని కుట్టాను అనమాట. ఇక నాకు పాదొక్క 7 అయిందండి. చూడండి, ఇంక నేనైతే ఇంకా వంటగదిలోకి వెళ్ళలేదు, వంటలు కడగలేదు, ఏమీ చేయలేదు. ఇక ఇవన్నీ మడతేసి పక్కకు పెట్టుకొని అప్పుడు నేను వంటగదిలోకి వెళ్ళి అప్పుడు అంట్లన్నీ కడిగేసుకొని, బియ్యం కడిగి పెట్టుకొని, ఈ స్నానానికి నీళ్లు పెట్టుకొని ఈ పనులన్నీ చేసుకోవాలండి. ఈ లోపల అమ్మాయి వచ్చింది. అమ్మాయి వస్తే వీడియో తీయమ్మ, నాకు కుదరట్లేదు, కొంచెం వీడియో తీయి, వీడియో లేట్ అవుతుంది కదా, వాళ్ళకి కూడా షేర్ చేద్దాము అని చెప్పి వీడియో తీయమన్నాను, తీస్తుంది. ఇక అదేనండి, ఈ అమ్మాయి స్కూల్ నుంచి వచ్చినాకనమాట. ఇక అదండి వీడియో అయితే నచ్చితే కనుక లైక్ చేయండి, కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మేము ముందుంటా, వీడియో చూస్తూ ఉండండి. ఇదిగో. పట్టుకో, పట్టుకో, పట్టుకో. అటు ఊడుద్దాం, అటు ఊడుద్దాం. అవో నందిని వచ్చింది చూడు. ఏది నందిని, ఏది? పిలువు నందినిని. నందిని పిలువు. నందిని. పిలిచాడు, వినపడిందా? నందిని, నందిని, దా, దా నందిని అను. దా నందిని. అమ్మ, అది హాయ్ అంటది. హాయ్, హాయ్. అమ్మో, ఇటు, ఇటు. హాయ్ అంటది అది. ఇటు. అటు, హాయ్ అంటది. ఓయ్. అమ్మో. ఏందయ్యి? ఏందయ్యి? ఏంటి అయ్యి? భలే అంటున్నాడు. కోడిగుడ్లు. అను. కోడిగుడ్లు. అనబ్బా. కోడిగుడ్లు. కోడిగుడ్లు. అబ్బా, నాకు డబుల్ పని పెడుతున్నావుగా. ఆ? అయ్యో రామా.
శంకరా నడు. ఏంటబ్బా ఇది? పని ఏంది నాకు సరిపోలేదా? ఆ? పని సరిపోలేదు నాకు? ఏంది ఇదంతా? ఏంది ఇదంతా? పట్టమ్మా మిషన్ కొంచెం. మిషన్ ఇక్కడ పెట్టు, కనపడిద్ది. అదంట అది చూడు, మిషన్ పట్టమన్నాగా లే అంటున్నాడు. లేకమ్మా వదిన్ని మిషన్ పట్టేది నాను లే. అదంట పట్టు. తీసే అది నోట్లో తీసే, నోట్లో తీసే. మంచోడు.